Hi, hello, నమస్తే, welcome back to my channel. మీరు చూస్తున్నారు Railway Adda24, always railway information. So friends, రైల్వేలో మరో నోటిఫికేషన్ వచ్చింది. మనం గతంలో కూడా దీని గురించి వీడియో చేయడం జరిగింది. So RRB NTPC notification graduate లెవెల్లో ఎవరైతే డిగ్రీ కంప్లీట్ అయిన వాళ్ళ కోసం, బీటెక్ కంప్లీట్ అయిన వాళ్ళ కోసం రేపటి నుంచి అంటే మనం 14వ తారీఖు నుంచి అప్లికేషన్ స్టార్ట్ కాబోతుంది. దానికి సంబంధించిన పూర్తి వివరాలతోని మనకు ఒక పీడిఎఫ్ అయితే అఫీషియల్ వెబ్సైట్లో అయితే అప్లోడ్ చేయడం జరిగింది. మరి దాంట్లో ఎన్ని రకాల పోస్టులు ఉన్నాయి, ఎవరు ఎలిజిబిలిటీ అవుతారు, ఎంత ఏజ్ వాళ్ళు ఎలిజిబిలిటీ అవుతారు, మరి మన జోన్కి ఎన్ని రకాల పోస్టులు వచ్చినాయి, ఎస్పెషల్లీ సికింద్రాబాద్ జోన్కి ఎన్ని రకాల పోస్టులు వచ్చినాయి అనేది పూర్తి వివరాలతోని మనం ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. కాబట్టి తప్పకుండా మన వీడియోకి ఒక లైక్ చేసి, ఇప్పటివరకు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి తప్పకుండా వీడియోని షేర్ చేయండి, ఓకేనా? సో లేట్ చేయకుండా నేను వీడియో స్టార్ట్ చేస్తాను, మీరు కూడా వీడియోకి ఒక లైక్ చేసి చూస్తూనే ఉండండి.
చాలా మంది తెలుగు రెండు రాష్ట్రాల్లోని విద్యార్థులందరికీ ఒక మంచి అద్భుతమైన అవకాశం రైల్వే వాళ్ళు కల్పిస్తున్నారు. So non technical popular category సంబంధించిన పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. దీని అప్లికేషన్ ప్రాసెస్ మరి ఎప్పటి నుంచి స్టార్ట్ కాబోతుంది, మరి ఇది ఎవరికి మంచి అద్భుతమైన అవకాశము, ఇది ఎందుకు అనేది కూడా మనం ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా కంటిన్యూ చేసే ప్రయత్నం చేస్తేనే మీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ అందుతుంది. ఇక్కడ ఏంటి సెంట్రలైజ్డ్ ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్ అన్నారు కదా, మరి ఇది ఏంటి అనేది చూసుకుంటే మనకు 5 రకాల పోస్టులు రావడం జరిగింది. లెవెల్ 5, లెవెల్ 6 సంబంధించిన జాబ్స్ అనమాట. మంచి శాలరీతో ఉన్న జాబ్స్, మంచి జాబ్స్ రైల్వేలో. ఇక్కడ చూసుకుంటే వాటి యొక్క డెసిగ్నేషన్ సంబంధించిన పోస్టులు ఇక్కడ మనం చూసుకోవచ్చు. ట్రైన్ మేనేజర్ సంబంధించిన ఒక ఫోటో ఇవ్వడం జరిగింది, స్టేషన్ మాస్టర్ సంబంధించిన ఒక ఫోటో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకు కమర్షియల్ సూపర్వైజర్ క్లర్క్ సంబంధించిన ఒక పోస్ట్ ఇవ్వడం జరిగింది. తర్వాత టైపిస్ట్ సంబంధించిన ఒక ఫోటో కూడా ఇవ్వడం జరిగింది అనమాట. అంటే వా డిజిగ్నేషన్స్ ఈ విధంగా మీకు జాబ్స్ ఉండబోతున్నాయని మనకు ఫస్ట్ పేజ్లో ఇండికేషన్ వాళ్ళు ఇవ్వడం జరిగింది అనమాట. మరి అదేవిధంగా పూర్తి వివరాలు మనం చూసే ప్రయత్నం చేద్దాం. సో దీనికి సంబంధించిన మరి అప్లికేషన్ ప్రాసెస్ డేట్స్ ఏంటి అనేది కూడా మీకు ఒక డౌట్ ఉంటుంది. సో అది ఒకసారి నేను వివరించే ప్రయత్నం చేస్తాను చూడండి. సో ఇక్కడ మనకు date of publication RRB websites, ఈ నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చిందంటే మనకు 13వ తారీఖు 9వ నెల రావడం జరిగింది. అంటే మనకు 13వ తారీఖు వచ్చింది, సెప్టెంబర్ 13కు. మరి అప్లికేషన్ ప్రాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందని చూసుకుంటే మనకు 14వ తారీఖు నుంచి అయితే అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది. అంటే డిగ్రీ కంప్లీట్ అయిన వాళ్ళు, బీటెక్ కంప్లీట్ అయిన వాళ్ళు, అంటే వాళ్ళు ఎప్పుడు కంప్లీట్ అయిపోతుంది, ఏప్రిల్ మేలో I think complete అయిపోతుంది, అందరికి ఎగ్జామ్స్ రాస్తారు. సో వాళ్ళు మాత్రం అప్లై చేసుకోవాలి. అంటే 2024 ఏప్రిల్ మేలో ఎగ్జామ్స్ అయిపోయి సర్టిఫికేట్ చేతికి వచ్చిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అంతకంటే ముందు కూడా అందరూ కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అనమాట. సో ఇక్కడ మరి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఎప్పుడు క్లోజ్ అవుతుందంటే మనకు 13వ తారీఖు అక్టోబర్, అంటే 1 మంత్ సమయం ఇవ్వడం జరిగింది. సో 1 మంత్ వరకు వెయిట్ చేసి మెల్లగా అప్లై చేసుకుని, తొందరపడి తప్పులు చేసుకుంటే మళ్ళీ మీ యొక్క అప్లికేషన్స్ ప్రాబ్లం అవుతుంది, రిజెక్ట్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి సమయం ఉంది, తొందరపడి ఎవరు ఇప్పుడే చేసే ప్రయత్నం. దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏమేమి కావాలని పూర్తి వివరాలు సంబంధించి తెలుసుకున్న తర్వాత ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేయండి, ఓకేనా? సో చాలా మంది హర్రీబరిగా చేస్తూ ఉంటారు, వచ్చింది కదా నోటిఫికేషన్ అని, కొంచెం సమయం తీసుకొని అప్లై చేయండి ఒక 1 వీక్ తర్వాత. So date of fee payment for after closing date, అంటే మనకు డేట్ పేమెంట్ కూడా డిలే అయినా కూడా ఒక 2 డేస్ సమయం ఇవ్వడం జరిగింది. సో 14/10 నుంచి 15/10 అంటే 2 రోజుల సమయం కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా అప్లికేషన్ ప్రాసెస్ చేసినప్పుడు ఏమైనా తప్పులు చేసినామని అనుకుంటే మాడిఫికేషన్స్ విండో ఫర్ కరెక్షన్స్ ఎప్పుడు ఇస్తారంటే మనకు 16వ తారీఖు నుంచి 20 తారీఖు వరకు, అంటే 10 రోజుల సమయం కూడా మాడిఫికేషన్స్ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఈ నోటిఫికేషన్ ముఖ్యంగా మనకు 5 రకాల జాబ్స్ అంటున్నాం కదా, అవి ఏంటని చూసుకుంటే మనకు commercial cum ticket supervisor, station master, goods train manager, junior account assistant cum typist, senior clerk cum typist. ఈ 5 రకాల జాబ్స్ మనకు లెవెల్ 6, లెవెల్ 5 సంబంధించిన జాబ్స్ అనమాట. మంచి శాలరీతోని మీకు అద్భుతమైన శాలరీ వస్తుంది. ఒక్క 6 నెలలు కష్టపడితే 60,000 జీతం ఎత్తుకునే ఒక మంచి జాబ్స్ అనేది ఎన్టీపీసీలో మీకు అవకాశం కల్పించడం జరిగింది రైల్వే శాఖ వాళ్ళు. సో మరి ఆ పూర్తి వివరాలు ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. సో వినాయక చవితి నవరాత్రుల సందర్భంగా మనము ఎన్టీపీసీ ప్రీవియస్ పేపర్స్ 69 రూపీస్కి అందించడం జరుగుతుంది. Railway Adda24 యాప్ను మీరు ఇప్పుడే ఇన్స్టాల్ చేసుకోండి. దానికి సంబంధించిన లింక్ అని నేను ఫస్ట్ కామెంట్ చేస్తాను, లేదా డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ యొక్క ఎన్టీపీసీ నోటిఫికేషన్ ప్రిపేర్ అవుతారు రెండు తెలుగు రాష్ట్రాల అభ్యర్థులందరికీ ఇది ఎంతో ఉపయోగకరమైనది. సో ఒకసారి మీరు ప్రీవియస్ పేపర్ చూడండి. ప్రీవియస్ పేపర్ చూసిన తర్వాత మీకు ఎలా ప్రిపేర్ అవ్వాలనేది ఒక క్లారిటీ అయితే వస్తాం. ఏజ్ లిమిట్ వచ్చేసి కనుక మనం చూసుకుంటే ఏజ్ లిమిట్ మనకు 18 నుంచి 36 ఉండదు కదా. తర్వాత మనకి ఇక్కడ ఏంటంటే ఇక్కడ కొన్ని రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఓబీసీ వాళ్ళకి వచ్చేసి 3 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్, ఎస్సీ వాళ్ళకు 5 ఇయర్స్ రిలాక్సేషన్, ఇంకా ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకు 3 ఇయర్స్, ఇలా అన్ని రకాల డీటెయిల్స్ ఇలా కంప్లీట్ ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. ఎంత ఉంటుందంటే ఓబీసీ వాళ్ళందరికీ, ఓబీసీ ఓసీ వాళ్ళందరికీ 500 రూపీస్ ఉంటాయి అనమాట. ఓబీసీ ఓసీ వాళ్ళందరికీ 500 రూపీస్ పేమెంట్ ఉంటుంది. తర్వాత మరి ఇక్కడ female transgender ex service men candidates వాళ్ళకి చూసుకుంటే, ఎస్సీ ఎస్టీ మైనారిటీ వాళ్ళకి కనుక చూసుకుంటే, ఈబీఎస్ వాళ్ళకి కనుక చూసుకుంటే 250 ఉంటాయంట. అంటే ఈ 250 రూపీస్ వీళ్ళు CBT 1 exam రాస్తే రిఫండ్ వస్తుంది. మీరు ఏదైతే అప్లికేషన్ ప్రాసెస్ చేసినప్పుడు బ్యాంక్ డీటెయిల్స్ ఇస్తారు కదా, ఆ బ్యాంక్ డీటెయిల్స్కి ఈ యొక్క అమౌంట్ మీరు CBT 1 exam రాశారని తెలిస్తే మీకు రిఫండ్ వస్తుంది. అదే ఇది ఓబీసీ వాళ్ళకి ఏంటంటే 500 కనుక ఎగ్జామ్ ఫీజు తీసుకుంటున్నారు. వీళ్ళు కనుక ఎగ్జామ్ రాస్తే 400 రూపీస్ మళ్ళీ రిటర్న్ అయితే వీళ్ళకు రావడం జరుగుతుంది. ఎప్పుడంటే వీళ్ళు CBT 1 exam రాసినప్పుడు. ఇది ఎగ్జామ్ ఫీ సంబంధించిన అప్లికేషన్ ప్రాసెస్ మీరు పేమెంట్ చేయాల్సిందనమాట. ఫస్ట్ స్టేజ్ సిబిటీలో కనుక మనకు చూసుకుంటే ఎగ్జామ్ డ్యూరేషన్ వచ్చేసి మనకు 90 మినిట్స్ ఉంటుంది. So number of questions each 1 mark ఉంటుంది, నెగిటివ్ 1/3 అని చెప్పడం జరిగింది కదా. సో ఇక్కడ మనకు 90 మినిట్స్లో 100 questions, 90 minutes 100 questions. So general awareness వచ్చేసి మనకు 40 మార్క్స్ ఉంటాయి, 40 క్వశ్చన్స్. తర్వాత మ్యాథమెటిక్స్ వచ్చేసి 30 క్వశ్చన్స్ ఉంటాయి, 30 మార్క్స్. తర్వాత జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ వచ్చేసి 30 క్వశ్చన్స్ ఉంటాయి, 30 మార్క్స్ అనమాట. సో ఓవరాల్గా మనకు CBT 1 వచ్చేసి 100 క్వశ్చన్స్, 100 క్వశ్చన్స్కి 90 మినిట్స్ అయితే సమయం ఇవ్వడం జరిగింది. సో సెకండ్ స్టేజ్ CBT అనమాట. సో సెకండ్ స్టేజ్ CBT వచ్చి చూసుకుంటే మనకు ఇది కూడా ఎగ్జామ్ కూడా 90 మినిట్సే, కానీ క్వశ్చన్స్ 120, అంటే మనకి ఇక్కడ క్వశ్చన్స్ పెంచడం జరిగింది CBT 2లో. అదేవిధంగా ఇక్కడ జనరల్ అవేర్నెస్ వచ్చేసి మనకు 50 మార్క్స్, మ్యాథమెటిక్స్ వచ్చి 35, జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ కూడా 35 అనమాట. గతంలో ఇది CBT 1 వచ్చేసి మనకు 40, 30, 30, 100 ఉండే, కానీ ఇక్కడ general awareness 50, mathematics 35, general intelligence 35 కాబట్టి మనకు 120 క్వశ్చన్స్ అయితే అవ్వడం జరిగింది. గూడ్స్ ట్రైన్ మేనేజర్కి వచ్చేసి ఎలాంటి టైపింగ్ టెస్ట్ లేదు, కానీ సీనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్కి అయితే టైపింగ్ స్కిల్ టెస్ట్ ఉంది. తర్వాత junior account assistant cum typist కూడా మనకు టైపింగ్ స్కిల్ టెస్ట్ ఖచ్చితంగా ఉంది. మరి అదేవిధంగా కమర్షియల్ కమ్ సూపర్వైజర్కి అయితే లేదు, కానీ స్టేషన్ మాస్టర్కి అయితే అప్టిట్యూడ్ టెస్ట్ ఉంది. నేను చెప్పాను కదా అప్టిట్యూడ్ టెస్ట్ ఉంది. ఇది ఇంపార్టెంట్. ఇది ఇన్ని రకాలుగా ఉంటాయి మీకు. ఈ 5 రకాల జాబ్స్కి మీరు CBT 1 exam రాయాలి. కామన్ ఎగ్జామ్ అందరికీ ఉంటుంది. సెకండ్ స్టేజ్లో CBT 2 ఉంటుంది, కామన్ ఎగ్జామ్. అంటే మీరు CBT 1లో క్వాలిఫై అయితేనే CBT 2కి ఎలిజిబిలిటీ అవుతారు.
CBT 2 కనుక మీరు ఎగ్జామ్ క్వాలిఫై అయితే మీరు దేనికి పోస్ట్ ప్రియారిటీ ఇస్తారని దాన్ని బట్టి చూసి మీకు ఈ ఎగ్జామ్స్ అంటే స్కిల్ టెస్ట్, ఈ రెండింటికి టైపిస్ట్ పోస్టులకు స్కిల్ టెస్ట్ ఉంటాయి. తర్వాత సెషన్ మార్క్స్కి వచ్చేసి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఖచ్చితంగా ఉంటుంది అనమాట. ఆ తర్వాతనే డాక్యుమెంట్ వెరిఫికేషన్, ఆ తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్, ఆ తర్వాత మీకు జాబ్ అలాట్ చేస్తారనమాట. సో అదేవిధంగా మనకు ఈ ఎగ్జామ్ అనేది షిఫ్ట్ వైజ్గా నిర్వహిస్తారు కాబట్టి నార్మలైజేషన్ మార్క్స్ ఇస్తారనమాట. సో నార్మలైజేషన్ మార్క్స్ చాలా ఇంపార్టెంట్. అది ఎలా ఇస్తారనేది ఆ యొక్క రోజు ఎగ్జామ్ మీకు ఎగ్జామ్ అపేర్ చేసిన దాన్ని బట్టి ఉంటుంది అనమాట. అది క్వశ్చన్ పేపర్ హార్డ్ వచ్చిందా ఈజీగా వచ్చిందా దాన్ని బట్టి ఒక నార్మలైజేషన్ స్కోర్ విధానం ఒక ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్ ప్రకారం మీకు చేసి అప్పుడు CBT 1 నుంచి CBT 2కి ఎలిజిబిలిటీ తీస్తారు. తర్వాత CBT 2 exam కూడా అయిపోయిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ next skill test, personal test ఉన్నాయి కదా, దీనికైతే మిమ్మల్ని పిలుస్తారనమాట. ఇవి అయిపోయిన తర్వాత కూడా డాక్యుమెంట్ వెరిఫికేషన్, ఆ తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ ఫైనల్ లిస్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మరి ఎలా అప్లై చేయాలి, ఏమేమి అవసరం ఉంటాయని కూడా నేను నెక్స్ట్ వీడియోలో తప్పకుండా మీకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. సో ప్రస్తుతానికి ఈ వీడియోని క్లోజ్ చేస్తున్నాను. సో బేసిక్ ఇన్ఫర్మేషన్ మీకు అయితే ఈ వీడియోలో నేను ఇచ్చాను. ఎలా అప్లికేషన్ ప్రాసెస్ చేసేటప్పుడు ఏవైనా మిస్టేక్స్ ఏం చేయకూడదు ఏంటని కూడా నేను నెక్స్ట్ వీడియో తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. సో ఈ వీడియో ఎలా ఉందనేది మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా తప్పకుండా వీడియో కింద కామెంట్ చేయండి. So Railway Adda24 YouTube channel subscribe చేసుకోండి. రైల్వే జాబ్స్ గురించి ప్రతిదీ మీకు అప్డేట్స్ మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను కాబట్టి తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. All the best for NTPC aspirants, Telugu రెండు రాష్ట్రాల విద్యార్థులందరికీ. Thank you so much ఇంతవరకు నా వీడియో చూసినందుకు. Please subscribe and share the video with your friends.